జాతీయ రహదారిని ఆనుకుని గైట్ కళాశాల ఎదురుగా మినీ అమెరికా పేరుతో కట్టిన టౌన్ షిప్ లో హామీ మేరకు సౌకర్యాలను వెంటనే కల్పించాలని Bridge County Owners Welfare Association విజ్ఞప్తి చేసింది. దశాబ్ద కాలమైనా సరే కనీస సౌకర్యాలు కల్పించలేదని పేర్కొంది.
స్థానిక గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు CS Mahadev, secretary CH Yesudasu, treasurer Ramakrishna, Shyamprasad తదితరులు తమ అస్వస్థతను వివరించారు. 2010లోనే ఇక్కడ విల్లాస్ అపార్ట్మెంట్స్ నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీతో కొందరు ల్యాండ్ ఓనర్స్, డెవలపర్స్ కలిసి ఇచ్చిన ప్రకటన చూసి పదవీ విరమణ చేశాక విశ్రాంత జీవనం ప్రశాంతంగా గడపాలన్న ఉద్దేశంతో 2012లో ముందుకు వచ్చామని చెప్పారు. రెండేళ్లలోనే నిర్మాణాలు పూర్తి చేసి సౌకర్యాలు కల్పించి అప్పగించాల్సి ఉందని, 5 ఏళ్లు దాటిపోయినా సరే అవ్వకపోవటంతో ఓపిక పట్టామని, బిల్డర్తో పోరాటం చేసి చివరకు ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి 50/2019 పేరిట రిజిస్టార్ చేశామని వివరించారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరారు. సరోజ, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
20 మంది ఇల్లు ఇప్పుడు వరకు కన్స్ట్రక్షన్ అయిపోయినాయండి. ఓనర్స్ ఇక్కడ ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు అంటాకే, ఓనర్స్ వేరే ఊళ్ళో బయట అమెరికాలో ఉన్నారు కొంతమంది, కొంతమంది అదర్ స్టేట్స్లో ఉన్నారు. అదర్ స్టేట్లో జాబుల్లో బిజీ అవ్వడం వల్లనే, వాళ్ళ ఆక్యుపెన్సీ ఇక్కడ లేకపోవడం వల్ల, వాళ్ళ ప్రెజెన్స్ లేకపోవడం వల్లనే ఇన్నాళ్ళు ఇంత డిలే అవుతూ వచ్చింది. మేము కూడా చాలామంది ఓనర్స్ని అసోసియేషన్లో మెంబర్స్ కింద జాయిన్ చేసుకున్నామండి. అప్రాక్సిమేట్లీ 300 మెంబర్స్ వరకు ఉన్నాయి మా దగ్గర. వాళ్ళందరినీ కన్సల్ట్ చేసాం లాస్ట్ ఏజిఎంలో. ఏజిఎంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇవన్నీ అవ్వడం లేదు కాబట్టి at present moment that project only 4 persons sitting in this office. అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ నలుగురితో కంప్లీట్ చేయడం అనేది సాధన అవుద్దా మీకు? మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు లెటర్ పంపిన సిఎఫ్ఓకి, ఆయనకి సిఇఓ గారికి లెటర్ పంపినా ఆయన ఎప్పుడు మెయిల్ కూడా రెస్పాండ్ అవ్వడం లే. రిజిస్టర్ పోస్ట్ చేసినా దానికి కూడా సమాధానం ఇవ్వలే మాకు. మేము ఆఫీస్కి వెళ్ళి అడిగితే మీరు ఏం చేసుకుంటే ఏం చేసుకోండి అంటారు. మా కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు ప్రామిస్ చేసిన ఎమ్యూనిటీస్ అన్ని ఇమీడియట్లీ స్టార్ట్ చేసి ఫుల్ చేయాలి. ఇమీడియట్లీ సూపర్ మార్ట్ ఇమీడియట్లీ దాన్ని స్టార్ట్ చేసి అన్నీ చేయాలండి.
లిఫ్ట్లు బాగు చేయాలి.
లిఫ్ట్లన్నీ కూడా, లిఫ్ట్, ఎలక్ట్రికల్ అండ్ అన్నిటికి కూడా ఒక దీనికి కమిటీ ఎవరు వస్తారండి, దానికి అసెస్మెంట్ చేసి ప్రాపర్ న్యాయం చేయాలని వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం సార్.
పిఎస్పి మహాదేవ్ అండి, బ్రిడ్జ్ కౌంటీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నేను రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ R&B అండి. మేము బ్రిడ్జ్ కౌంటీ కాలనీ వాసులం. మేము అసోసియేషన్ మెంబర్సు. గత 12 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా మేము ఇక్కడ మా ఇల్లు కొనుక్కుని నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. మాకు పూర్తి వాటర్ సప్లై ఉండదు, అలాగే స్ట్రీట్ లైటింగ్ ఉండదు, ఎలక్ట్రిసిటీ అన్నది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు, రిపేర్స్ అని తీసేస్తూ ఉంటారు. ఇప్పటికి వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ మార్కెట్ కానీ, క్లబ్ హౌస్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, అలాగే ఎస్టీపీ కానీ మెడికల్ ఫెసిలిటీ కానీ ఒక ప్రావిజన్ షాప్ కానీ ఇప్పటి వరకు కంప్లీట్గా ఫుల్ఫిల్గా పెట్టలేదు. మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. ఏదైనా కావాలంటే మేము 20 కిలోమీటర్లు రాజమండ్రి వరకు రావాల్సి ఉంటుంది. చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని. రేరాకి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అందువల్ల మేము మీడియాకు వచ్చాము.
ఎంతో ఆశలతో, ఎన్నో ఊహలతో మన రిటైర్మెంట్ లైఫ్ ఒక చక్కటి వాతావరణంలో, ఒక ప్రశాంతమైన వాతావరణంలో గడుపుదామనే ఉద్దేశంతో చాలా ఆశలతో వచ్చామండి.
రిజిస్టర్ చేయమంటారా?
కానీ ఆ ఆశలు అన్నీ కూడా నిరాశలు అయ్యాయి. తర్వాత ఏంటంటే మాకు ఇంకొక డౌట్ ఏంటంటే అండి, మాకు ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయాం, ఇక వయసులు కూడా అయిపోతున్నాయి. మాకు అనిపిస్తుంటుందండి అప్పుడప్పుడు, మేము బ్రతికుండగా ఈ ఏమన్నా జరుగుతాయా జరగవా అనేటువంటిది కూడా మాకు ఒక డౌట్ వస్తుంటుందండి. అన్నిటికంటే ముఖ్యమైనదండి వాటర్ అండి. మన గోదావరిలో అండి కనీసం గోదావరి నీళ్ళు తాగాలని ఉంటుంది మనకి, కానీ ఆ గోదావరి నీళ్ళు కాదు కదా, ఇంకొక గోతులో నీళ్ళు తాగాల్సి వస్తుంది మాకు. అది ఒకసారి మీరు కూడా వచ్చి ఒకసారి దాన్ని చూసి దాన్ని ఏదో కొంచెం హైలైట్ చేసి మాకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం.